మెదక్ జిల్లా చేగుంటలో ACP డీవీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీసు సిబ్బంది కార్డెన్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించారు. ఉదయం 6 గంటల నుంచి నిర్వహించిన తనిఖీల్లో సరైన ధృవపత్రాలు లేని 69 ద్విచక్ర వాహనాలు, 2 ఆటోలు స్వాధీనం చేసుకున్నారు. ప్రజల్లో అభద్రతాభావం పోగొట్టి భరోసా కల్పించేందుకే కార్డెన్ సెర్చ్ నిర్వహించినట్లు తూప్రాన్ DSP Narender Goud తెలిపారు. సరైన ధృవపత్రాలు లేని వాహనాలు కొనుగోలు చేయవద్దని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు. అనంతరం సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. నేరరహిత సమాజం నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కొంతమంది నేరస్తులు, నిందితులు వీళ్ళందరూ కూడా ఏంటంటే షెల్టర్ తీసుకునే అవకాశం ఉంది మన ఏరియాలో బయట. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి అందరూ రూమ్లలో కిరాయిల పేరుతోటి వాళ్ళు ఏంటంటే ఇళ్లలో వండుకుంటూ షెల్టర్ తీసుకునే అవకాశం ఉంది. ఈ రకమైన అవేర్నెస్ పబ్లిక్ కి మనం కలిగించడము, ఎవరైనా అట్లా నేరస్తులు ఎవరైనా ఉంటే గిట్లా ఒక డెటరెన్స్, ఒక భయం అనేది ఉంటుంది. తర్వాత వాళ్ళను సోదా ఆ రకంగా కూడా చేస్తూ పబ్లిక్ ఏంటంటే మేము కలవడం జరిగింది. ఇందులో భాగంగా దాదాపు అన్ని అపార్ట్మెంట్లు, తర్వాత ఏవైతే ఇండ్లు ఉన్నాయో అవన్నీ కూడా సెర్చ్ సోదా చేయడం జరిగింది. ఆ సరైన డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ దాదాపు 69 టూ వీలర్స్, తర్వాత 2 ఆటోలు మేము వాళ్ళు సరైన పత్రాలు చూపించకపోవడం, వాళ్ళకి సంబంధించిన ఓనర్షిప్ పర్టికులర్స్ చూపించకపోవడంతో వాటిని అన్నింటినీ కూడా మేము ఇవాళ సీజ్ చేసినాము. పూర్తి అంటే వాళ్ళు డాక్యుమెంట్స్ మాకు ఇచ్చేసిన తర్వాత ఒకసారి అన్ని పూర్తిగా ప్రాపర్గా వెరిఫై చేసేసి వాటిని కూడా రిలీజ్ చేయడమా లేకపోతే కోర్టుకు సబ్మిట్ చేయడమా చేస్తాము.